అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. قال الله عز وجل في القرآن المجيد أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم يا أيها الذين آمنوا آمنوا بالله ورسوله. అభిమాన మిత్రులు, మీ అందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు ఇన్షాల్లా మూడు విషయాలు ముక్తసరిగా తెలుసుకునే ప్రయత్నం అనేది మనం చేద్దాం. అందులో ప్రథమమైనది ముహమ్మద్ రసూలుల్లాహ్, ముహమ్మద్ రసూలుల్లాహ్ యొక్క హక్కులు. రెండవది తయమ్ముం విధానం. మూడవది తల్లిదండ్రుల సేవ. ఈ మూడు విషయాలు ఇన్షాల్లా తెలుసుకుందాం. అందులో ఒకటి మన విశ్వాసానికి సంబంధించింది, రెండవది మన ఆచరణకు ఆరాధనకు సంబంధించింది, మూడవది మన వ్యవహార సరళికి సంబంధించింది. కనుక అల్హమ్దులిల్లాహ్ ఆ రకంగా ఈ మూడింటి మనం తెలుసుకున్నామంటే మా జీవితంలో ఉన్న ముఖ్యంగా మూడు కోణాలు ఏవైతే ఉన్నాయో అవి నిండుగా ఉంటాయి, మెండుగా ఉంటాయి, చూసేవారికి కూడా మెచ్చుకోదగినదిగా ఉంటాయి. కనుక అల్హమ్దులిల్లాహ్ మనం వీటి గురించి ముక్తసరిగా ఇన్షాల్లా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. సరేనే, ఇప్పుడు మనం సద్వచనం అని చెప్తాం కదా. సద్వచనం అని చెప్పేది ఏమిటి? లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. సరేనే, కనుక లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి గత వారం అనేది చాలా అల్హమ్దులిల్లాహ్ వివరంగా ఇవ్వడం జరిగింది. ఇన్షాల్లా మీరు చూసుకోగలరు, అందులో అన్ని ఉన్నాయి. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నామంటే ముహమ్మదుర్ రసూలుల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ప్రవక్త. దీని అర్థం ఏంటి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సందేశహరుడు, అల్లాహ్ ప్రవక్త. సరేని, దీని అర్థం. ఇప్పుడు ముహమ్మదుర్ రసూలుల్లాహ్ అని మనం నోటితో పలికాము, మనసారా దాన్ని అంగీకరించాము కూడా, అలాగే దానికి అనుగుణంగా జీవించడానికి మనం ప్రయత్నిస్తున్నాం కూడా. అలా జీవించడానికి ప్రయత్నించే క్రమంలో కొన్ని హక్కులు ఉంటాయి. ప్రతిదానికి కొన్ని హక్కులు అనేవి ఉంటాయి, కొన్ని బాధ్యతలు అనేవి ఉంటాయి. ఆ హక్కుల్ని ఆ బాధ్యతల్ని తెలుసుకున్నట్లయితే ఏమవుతుందంటే మనము ఆయన అనుసరణలో కానీ, ఆయన విధానంలో మన జీవించడంలో కానీ, ఆయన ఆదర్శాలకు అనుగుణంగా మనం నడుచుకోవడం కానీ మనకేమవుతుందంటే కాస్త సులభం అనేది అవుతుంది. కనుక ఇన్షాల్లా సరే ముహమ్మదు రసూలుల్లాహ్ మన నుండి కోరుతున్న ఓ పది అంశాల్ని ఇన్షాల్లా మీ ముందర పెట్టే ప్రయత్నం అనేది నేను చేస్తాను. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఏమిటి? యా అయ్యుహల్లదీన ఆమను ఆమిను బిల్లాహి వరసూలి. విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహ్ను విశ్వసించండి, ఆ తర్వాత ఆయన ప్రవక్తను విశ్వసించండి. సరే, అల్లాహ్ను విశ్వసించండి, ఆ తర్వాత ఆయన ప్రవక్తను విశ్వసించండి.
ఆయన ప్రవక్త
అవునా కదా? కనుక ఆ తర్వాత మనము సూర్య బఖరాలను తీసుకున్నట్లయితే ఆమన రసూలు బిమా ఉంజిల ఇలైహి మిర్ రబ్బిహి వల్ ముఅ్మినూన్ కుల్లున్ ఆమన బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులిహి. చూస్తున్నారు, కుల్లున్ ఆమన బిల్లాహి, ఏనా? మేము అల్లాహ్ను విశ్వసిస్తున్నాం, అలా ఆ తర్వాత అల్లాహ్ దూతలను విశ్వసిస్తున్నాం, అల్లాహ్ గ్రంథాలను విశ్వసిస్తున్నాం, అల్లాహ్ ప్రవక్తలను విశ్వసిస్తున్నాం. అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నాడు? మీరు అల్లాహ్ను విశ్వసించండి, అల్లాహ్ ప్రవక్తను విశ్వసించండి. మనం ఏమంటున్నాం? మేము అల్లాహ్ను విశ్వసిస్తున్నాము, అల్లాహ్ దూతలను విశ్వసిస్తున్నాము, అల్లాహ్ గ్రంథాలను విశ్వసిస్తున్నాం, అల్లాహ్ ప్రవక్తల్ని కూడా విశ్వసిస్తున్నాము.
అల్లా
ఓకేనండి? కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా విశ్వసించమన్నాడు, మనం విశ్వసిస్తున్నాం. ఎందుకు అల్లాహ్ మాట ఎందుకు నమ్ముతున్నాం?
అల్లా చెప్ప ఆదేశం, అల్లా ఆదేశం
ఎందుకంటే అల్లాహ్ను మన ప్రభువుగా మనం నమ్మాం, అల్లాహ్ను మన ప్రభుగా నమ్మాము కనుక ఆయన మాటను మనం వింటున్నాం. ఓకేనండి? కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రథమమైన హక్కు, ముహమ్మద్ రసూల ప్రథమమైన హక్కు ఏమిటంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అల్లాహ్ పంపిన అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అని మనం విశ్వసించాలి. కనుక ఈ ప్రవక్తల పరంపర ఎక్కడి నుంచి మొదలైంది? తొలి మానవుడు మరియు ప్రవక్త అయిన ఆదం అలైహిస్సలాం నుండి మొదలయ్యి నూహ్ అలైహిస్సలాం మీదుగా అలా సాగి ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గరికి వచ్చి, ఇబ్రాహీం అలైహిస్సలాం తర్వాత ఇంకాస్త మనం తీసుకున్నట్టే మూసా అలైహిస్సలాము, ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం, ఆ తర్వాత అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు ఇది సాగింది. కనుక కనుక మనం ప్రవక్తలందరినీ విశ్వసిస్తున్నాం, ఎవరి మధ్య ఎలాంటి వ్యత్యాసం అనేది మనం పాటించము.
లేదు.
కనుక ఆ ప్రవక్తలో చిట్ట చివరి ప్రవక్త ఎవరండి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సరేనే? కనుక లా ఇలాహ ఇల్లల్లాహ్ ధర్మం, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఏంటి? ధర్మం. ముహమ్మదు రసూలుల్లాహ్ ఏంటి? జీవన విధానం. ధర్మం ఏంటి? లా ఇలాహ ఇల్లల్లాహ్, ఇది మారదు, ముందు నుంచి ఇప్పటి వరకు మారదు. లా ఇలాహ ఇల్లల్లాహ్ అని ప్రతి ప్రవక్త లా ఇలాహ ఇల్లల్లాహ్. సరేనా? జీవన విధానం అనేది ప్రవక్తకి సరేనా అనుగుణంగా, ఆ జాతికి అనుగుణంగా, ఆ కాలానికి అనుగుణంగా కొన్ని మార్పు చేర్పులు జీవన విధానంలో షరియత్ దేన్ని అంటే ధర్మశాస్త్రం దేని అంటారో అందులో మార్పు చేర్పులు ఉంటాయి. అయితే ఏమైంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇక ప్రళయం వరకు ఆయనే అంతిమ ఆదర్శం, ఆయనే అంతిమ ఆదర్శం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఏమిటి? యా అయ్యుహల్లదీన ఆమను ఆమిను బిల్లాహి వ రసూలి. కనుక ఆయన్ను విశ్వసించడం తప్పనిసరి. కనుక నేను అల్లాహ్ను నమ్ముతాను, సరేనా? ప్రవక్తని నమ్మను అంటే మన విశ్వాసం పూర్తి కాదు. నేను అల్లాహ్ను నమ్ముతాను, ప్రవక్తను అందరు నమ్ముతాను, అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమ్మను, విశ్వాసం పూర్తి కాదు. నేను అల్లాహ్ను నమ్ముతాను, ఈసా అలైహిస్సలాంని మాత్రమే నమ్ముతాను, విశ్వాసం పూర్తి కాదు. నేను అల్లాహ్ను నమ్ముతాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మాత్రమే నమ్ముతాను, మిగతా ప్రవక్తను నమ్మను, విశ్వాసం పూర్తి కాదు.
కుల్లు ఆమన బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులిహి. ప్రవక్తలందరినీ విశ్వసించాలి, ప్రవక్తలందరినీ విశ్వసించాలి. విషయం అర్థమైందా? కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల విశ్వాసం కలిగి ఉండకుండా, సరేని, ఆయన అంతిమ దైవ ప్రవక్త అన్న విశ్వాసం కలిగి ఉండకుండా మన విశ్వాసం అనేది పూర్తి కాజాలదు, మనం విశ్వాసులుగా పరిగణించబడము. ఇది ఎవరు చెప్తున్న మాట? మీరు నేను చెప్పుకుంటున్న మాట కాదు కదండి. ఎవరు చెప్తున్న మాట? అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్న మాట. ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? యా అయ్యుహల్లదీన ఆమను ఆమిను బిల్లాహి వ రసూలి. విశ్వసించిన ప్రజలారా మీరు అల్లాహ్ను విశ్వసించండి, అలాగే అల్లాహ్ ప్రవక్తను విశ్వసించండి. ఓకేనండి, క్లియర్ అయింది కదా? సరే, రెండో విషయం ఏంటి? విధేయత. రెండో విషయం ఏంటి? విధేయత. నమ్మాం, సరే. ఉదాహరణకు సరే, విధేయత అంటే నా మాట వినాలి. ఎవరి మాట? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట వినాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్ వలా తుబ్తిలు అఅమాలకుం. విశ్వసించిన ప్రజలారా మీరు అల్లాహ్కు విధేయత చూపండి, అల్లాహ్ ప్రవక్తకు విధేయత చూపండి. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్న మాట, మీరు మీ కర్మల్ని నాశనం చేసుకోకండి, మీ కర్మల్ని పాడు చేసుకోండి. ఎందుకు పాడు చేసుకోకండి అంటే మీరు విధేయత చూపకపోతే మీ కర్మలు ఏమవుతాయి? పాడైపోతాయి. సరేని, ప్రవక్త సాంప్రదాయం లేకపోతే మీ సత్కర్మ సత్కర్మగా స్వీకరించబడదు. ప్రవక్త సాంప్రదాయం ఉంది, తౌహీద్ లేదు, షిర్కు ఉంది, అయితే కూడా అది స్వీకరించబడదు. కనుక షిర్కు ఉండకూడదు. అలాగే అకర్మ ప్రవక్త సలహం వారి సాంప్రదాయానికి అనుగుణంగా ఉండాలి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నారు. కనుక విధేయత అనుసరణ రెండు ఇందులో వచ్చింది. విధేయత అనుసరణ రెండు ఇందులో. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, మా అతాకుము రసూలు ఫఖుదు వమా నహాకుం అన్హు ఫంతహు. సరేనా? ప్రవక్త ఏదైతే మీకు ఇస్తారో దాన్ని తీసుకోండి, పుచ్చుకోండి. మరి దేని నుండి అయితే ఆయన ఆపుతాడో, వారిస్తాడో, హెచ్చరిస్తాడో, దూరంగా ఉండమని చెబుతాడో దాని నుండి మీరు దూరంగా ఉండండి. క్షమించండి. కనుక నేను నాన్నని నాన్ననా నమ్ముతున్నాను. అరే అబ్బాయి వెళ్ళి గ్లాస్ నీళ్లు పట్టుకురా. నాన్న మీరంటే నాకు ప్రాణం, కావాలంటే నా యావదాస్తిని మీకోసం అనేది రాసి ఇచ్చేస్తాను, ప్రాణమే నేను త్యాగం చేస్తాను. అయితే గ్లాస్ నీళ్లు మాట చెప్పారు కదా, అది మాత్రం నాతో కాదు. అలా నాన్న చెప్పిన ప్రతి మాటకి ఇలా పెద్ద పెద్ద మాటలు చెబుతూ చెప్పిన పని మనం చేయకపోతే దాన్ని ప్రేమ అంటారండి, దాన్ని విధేయత అంటారా, దాన్ని గౌరవం అంటారా? కాదు కదా. కానీ కనుక అవి కూతలు, అవి రాతలు. కానీ కానీ కోతల రాళ్ళు కాగలమే కానీ చేతల రాళ్ళు కాలేము. విషయం అర్థం. కనుక మా కూతల ద్వారా ఏం కాదు కదా, అసలేం కావాలి. సరేనా?
చేతలు
వంద మాటల కన్నా ఒక ఆచరణ పవర్ఫుల్.
శక్తివంతమైనది అండి. వంద మాటలు నువ్వు మాట్లాడడం కన్నా ఒక పని చేయడం ఏంటి, చేసి చూపించే అది గొప్ప. కనుక మనం గమనించాల్సిన విషయం ఏంటి, సరేనా? కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అంతిమ దైవ ప్రవక్తగా నమ్మడం కాకుండా తన ఆయన మాటను వినడమే కాకుండా దానికి అనుగుణంగా మన జీవితాలను మనం ఏం చేయాలండి, మలుచుకోవాలి. ఇది రెండవ యొక్క ఆయన రెండు మూడవ యొక్క హక్కు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీని గురించి తెలియజేసి చెప్తున్న మాట ఏంటంటే దీనివల్ల మీకు కలిగే ప్రయోజనం కూడా ఉంది. అదేంటి, ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్. సరేనా? అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీం. మీరే గనక అల్లాహ్ మిమ్మల్ని ప్రేమించాలి అని మీరు అభిలషిస్తున్నట్లయితే, మీరేమనుకుంటున్నారు, అల్లాహ్ నన్ను ప్రేమించాలి, నన్ను అభిమానించాలి మీరు కోరుకుంటారు. ఈ అభిమానం అనేది మీలో గనక ఉన్నట్లయితే, ఈ ప్రేమే గనక మీరు ఉన్నట్లయితే ఓ ప్రవక్త వారికి తెలియజేయండి, వారు నిన్ను అనుసరించారు. ఆ ప్రేమ ఎప్పుడు దక్కుతుంది? అల్లాహ్ ప్రేమ మనకు ప్రవక్తను అనుసరిస్తే గానీ అల్లాహ్ ప్రేమ దక్కదు. అలాగే మనం ప్రవక్తను అనుసరించామనుకోండి, అల్లాహ్ ఏం చేశాడు, ప్రతిగా మన కర్మను స్వీకరించడమే కాకుండా అల్లాహ్ మన పాపాలను యగ్ఫిర్ లకుం దునూబకుం, మీ పాపాలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన్నిస్తాడు. వల్లాహు గఫూరుర్ రహీం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అమితంగా క్షమించేవాడు, అపారంగా కరుణించాడు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విషయాన్ని మనకు తెలియజేశారు. సరేని, ఆ తర్వాత నాలుగో విషయం ఏంటి, ప్రేమ అభిమానం. మనకు ప్రేమ అభిమానం అనేది చాలా వ్యక్తుల విషయంలో మనకు ఉంటుంది. అల్లాహ్ ఎడల మనకు ప్రేమ అభిమానం ఉంది, అమ్మా నాన్నల ఎడల మనకు ప్రేమ అభిమానం ఉంది, ఆలు బిడ్డల ఎడల మనకు ప్రేమ అభిమానం ఉంది, ఆప్తుల ఎడల మనకు ప్రేమ అభిమానం ఉంది, సహోద్యోగుల ఎడల ప్రేమ అభిమానం ఉంది, మన గురువుల ఎడల ప్రేమ అభిమానం ఉంది, నిరుపేదల ఎడల ప్రేమ అభిమానం ఉంది, స్నేహితుల దోస్తుల ఎడల ప్రేమ అభిమానం ఉంది, ప్రజలందరి ఎడల కూడా ప్రేమ అభిమానం ఉంది. అల్హమ్దులిల్లాహ్. సరేనే, మరి ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల కూడా ప్రేమాభిమానం ఉండాలి. అయితే ఏ స్థాయిలో ఉండాలి? ఏది ఏ స్థాయిలో ఉన్నా పర్లేదు, దీనికి స్థాయి అవసరం. దీనికి స్థాయి అవసరం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తర్వాత సృష్టి యావత్తులో అందరికన్నా అధికంగా మనం ఎవరిని ప్రేమించాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించాలి. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, లా యుమిను అహదుకుం హత్తా అకూన అహబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వ వలదిహి వన్నాసి అజ్మఈన్. మీలో ఎవ్వరైనా సరే పరిపూర్ణ విశ్వాసి అవ్వాలి అంటే వారు వారి అమ్మా నాన్నల కన్నా ఎక్కువగా, వారి యొక్క ఆలు బిడ్డల కన్నా ఎక్కువగా, సమస్త ప్రజల కన్నా ఎక్కువగా ఎవరిని అభిమానించాలి? నన్ను అభిమానించాలి. నన్ను అభిమానించిన పక్షంలోనే వారు విశ్వాసి కాగలరు.
కనుక అభిమానం ఎలా ఉండాలి? అందరికన్నా ఎక్కువ కూడా. కనుక ఉమర్ రదియల్లాహు గారిని అడిగారు, కానీ ఓ ఉమర్, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే, నా సకల సంపదల కన్నా, మా అమ్మా నాన్నల కన్నా ఎక్కువ నేను ప్రేమిస్తున్నాను, అయితే నా ప్రాణం కన్నా ఎక్కువ అయితే ప్రేమించడం లేదన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉమర్ నీ విశ్వాసం పరిపూర్ణం కాలేదు, ఈ హదీస్ తెలియదు. అప్పుడు ప్రవక్త ఉమర్ రజియల్లాహు గారు అన్నారు, నా అమ్మా నాన్నల్ని మాతాపితలు మీకు అర్పింతుగాక, నేను నా ప్రాణం కన్నా అధికంగా మిమ్మల్ని అభిమానిస్తున్నానంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్ ఆన్ ఉమర్, అంటే ఉమర్ ఇప్పుడు నీ విశ్వాసం పరిపూర్ణమైంది, ఇప్పుడు నీ విశ్వాసం పరిపూర్ణం. కానీ విషయం అర్థమైందా? కనుక ఇది మనం గమనించాలి. ఓకే, తర్వాత నా ఐదో ఒక విషయం ఏంటి?
పాపరాయి పాపరాయి
పాపరహితు. సరేని, కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తలందరూ, వీరు ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు వారందరూ పాపరహితులు. వీరేమనండి? పాపర పొరపాట్లు జరగచ్చు, తప్పులు దొరలచ్చు, మరుపుకి గురి కావచ్చు, ఇది వేరు. పొరపాటు వేరు, తప్పు వేరు, ఆ ఏమరపాటు సారీ మరుపు అనేది వేరు, పాపం వేరు, పాపం వేరు, దాని తేడా ఉంది.
ఏమర్పాటు
కనుక మన పిల్లల విషయంలో కూడా దీన్ని మనం గమనించాలి. మనం గమనించి అన్నిటిని నేరం కింద జమగట్టేసి ఓ సావు బాధిస్తుంటాం. అలా కాదు, సరేనా? అక్కడ కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని పొరపాట్లు ఉంటాయి, కొన్ని మరుపుకి సంబంధించిన విషయాలు ఉంటాయి. పాపం అనేది మనం దాన్ని డివైడ్ చేసే బహు కొద్ది వీటి వీటిలోనే ఒక నేర స్థాయి అనేది ఉంటుంది. కనుక ఇది తప్పనిసరి. కనుక ప్రవక్తలందరూ ఎవరండి? వీరు మాసూమ్ అనిల్ ఖతా అంటే పాపరహితులు. వీరు వీరి వల్ల పాప కార్యం అనేది జరుగనే జరుగదు. ఈ విశ్వాసం ప్రవక్తలందరి విషయంలో కూడా కలిగి ఉండాలి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విషయంలో కూడా కలిగి ఉంది. ఎందుకు ఈ విషయం చెప్పబడింది అంటే, గతంలో చాలా క్రైస్తవ సమాజాన్ని తీసుకున్న యూద సమాజం తీసుకున్న ప్రవక్తల మీదనే అభాండాలు మోపిన సందర్భాలు ఉన్నాయి. వారే వ్యభిచారం చేశారని, వారే సొంత కోడలతో ఇది చేశారని, శయనించారని, ఏదేదని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవక్తల స్థాయిని వీరు దిగజార్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇక్కడ పాపపు పని అది ప్రవక్త చెయ్యడు అన్న విశ్వాసం తప్పనిసరి అయిన విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. సరేండి, ఇక తర్వాత విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఈ విషయం ఎక్కడ చెప్పాడు అంటే, వమా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహ్యున్ యూహా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ఇష్టానుసారంగా ఏది ఆయన అనడు, ఆయన నోట నుండి వెలువడే ప్రతి మాట అవి దివ్యావిష్కృతి మూట అయి ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆ నోట వెలువడే ప్రతి మాట దైవవాణి అయి ఉంటుంది, అల్లాహ్ యొక్క మాట అయి ఉంటుంది. అది ఏది అలానే అల్లా తప్పగా ఆయన నోటి నుండి రాదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కనుక ప్రవక్తలందరూ పాపరహితులు. Clear sir? సరే, ఇక ఏడవ విషయం, ఆరో విషయానికి వచ్చాయంటే దైవ దౌత్య పరిసమాప్తి. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, మా కాన ముహమ్మదున్ అబా అహదిన్ మిన్ రిజాలికుం వలాకిన్ రసూలల్లాహి వ ఖాతమున్ నబీన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీలోని ఏ పురుషునికిను తండ్రిగా లేడు, ఏ పురుషునికిను తండ్రిగా లేడు. ఆయన ఎవరు అంటే ఆయన అల్లాహ్ ప్రవక్త, అలాగే దైవ దౌత్యాన్ని పరిసమాప్తం గావించే సందేశహరుడు, ఖాతమన్ నబీ. ఇంకా తర్వాత రసూల్ రారు, నబీ రారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చివరి ప్రవక్త. తొలి ప్రవక్త ఎవరు? ఆదం అలైహిస్సలాం. చివరి ప్రవక్త ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇంకా ఈయన తర్వాత లా నబియ్య బాది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నా తర్వాత మరో సందేశహరుడు రాడు. సరేనా? నేను సందేశహరుని అంటే అతను దజ్జాల్ అవుతాడు కానీ అతను ప్రవక్త అవ్వడు, అతను కపటి అవుతాడు. కనుక ఇది మనం గమనించాల్సిన విషయం. సరేని, ఇది మనం సరే. ఇప్పుడు మరి ప్రవక్త రాడంటే ప్రళయం వరకు ఆయన సరిపోతాడా అంటే అవును, సరిపడేంత విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇచ్చి పంపించాడు. సరేనా? ఇప్పటికి మనం సరిపోతున్నాయి కదా, ఇక మీదట కూడా సరిపోతాయి. ఓకేనా? కనుక ఇది మనం గమనించాలి. సరే, తర్వాత ఏడో విషయాన్ని మనం తీసుకుంటే సమస్త లోకాలకు ఆయన సందేశం. ఆయన సందేశం ఏంటి? సమస్త లోకాలు. అంటే కొందరు ప్రవక్తలు జాతికి వచ్చారు, కొందరు ప్రవక్తలు మనుషుల వరకు వచ్చారు, కొందరు ప్రవక్తలు ఇలా వేరు వేరుగా ఉన్నారు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దైవదూతం ఎలాంటిది అంటే ఆయన ఏక సమయంలో మానవుల కోసం కూడా వచ్చారు, ఏక సమయంలో జిన్నాతుల కోసం కూడా వచ్చారు, ఏక సమయంలో సమస్త ప్రజల కోసం ఆయన వచ్చారు. ఒక జాతి కోసం ప్రత్యేకం కాదు. ఎక్కడుంది ఇది? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, ఖుల్ యా అయ్యుహన్నాస్ ఇన్నీ రసూలుల్లాహి ఇలైకుం జమీఅ. ఓ ప్రజలారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నాడు, ప్రవక్త చెప్పండి, ఓ ప్రజలారా, నేను మీ అందరి వైపునకు పంపబడిన అల్లాహ్ సందేశహరుడను, మీ అందరి వైపునకు పంపబడిన అల్లాహ్ సందేశహరుడను. కనుక ఇది మనం గమనించాల్సిన విషయం. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మరో చోట చెప్తున్న మాట అంటే వకుల్ ఊహ ఇలయ్య అన్నహు ఇస్తమఅ నఫరుం మినల్ జిన్ ఫఖాలు ఇన్నా సమిఅనా ఖుర్ఆనన్ అజబ యహది ఇలా రుష్ది ఫఆమన్నా. సూరా జిన్ చదివినట్లయితే ఒక బృందం, జిన్నుల యొక్క బృందం తాయిఫ్ నుండి తిరిగి వస్తున్నప్పుడు ఆయన ఖురాన్ చదువుతూ విని వాళ్ళు విన్న తర్వాత విశ్వసించారు. అంటే జిన్నులు విశ్వసించారంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఆ సరే వారి వైపు కూడా వచ్చారు. అలాగే మక్కాలో జిన్నులకు సందేశం చెప్పే నిమిత్తం ప్రవక్త సల్లల్లాహు అనేక సందర్భాల్లో బయలుదేరి వెళ్ళినాక సంఘటనలు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏక సమయంలో ఇటు మానవుల వైపు కోసం కూడా వచ్చారు, ఏక సమయంలో అటు జిన్నుల కోసం కూడా వచ్చారు. సరేని, ఆ తర్వాత ఎనిమిదవ విషయం ఏంటంటే మరి ఇన్ని ఉపకారాలు ప్రపంచం మీద చేశారు కదా, కనుక అల్లాహ్ ఏమన్నాడు? ఆయన మీద దరూదు పంపించండి. స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకు దీవెనలు కురిపిస్తున్నాడు. కనుక మనం ప్రతి జుమా నమాజ్లో చదువుతాం, యా అయ్యుహన్ యా అయ్యుహల్లదీన ఆమను ఇన్నల్లాహ మలాయికతహు సల్లూన అలన్ నబి యా అయ్యుహల్లదీన ఆమను సల్లు అలైహి వసల్లిము. కనుక సలాత్ సలాం పంపించమని ఎవరు చెప్తున్నారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు. కనుక ఇదేమైంది? ఆదేశం. ఆదేశం తప్పనిసరి. కనుక ముహమ్మద్ అని పేరు రాగానే సల్లల్లాహు అలైహి వసల్లం నేర్చుకోవాలి. చాలా మందికి ఇది రాదు అంటారు, కానీ రాదు, నోటి నుంచి రాదు.
నేర్చుకోవాలి. చాలా మంది ముస్లింలకు రాదు సల్లల్లాహు అలైహి వసల్లం, ఇది కనీసం. కానీ పెద్ద అంటే సల్లల్లాహు అలైహి వ అలైహి వసల్లం, ఇంకా పెద్దదంటే అల్లాహుమ్మ సల్లి అలా మన దరూద్ ఇబ్రాహిం చదువుతుంది కదా అది. కనుక ఒక్కసారి మనం దరూదు పంపించాం అనుకోండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక్కసారి దరూదు పంపిస్తే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన పది పాపాలు మన్నిస్తాడు, పది పుణ్యాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా రాస్తాడు, పది స్వర్గపు హోదాలు పెంచుతాడు. ఎన్ని?
అల్లాహ్
One get thirty free, one get thirty free, no thirty, three hundred, three thousand, three lakh, three crore ఎంత ఇవ్వచ్చు అల్లాహ్ సుబ్హానహు వతఆలా, ఆయన ఇష్టం. వల్లాహు యుదాయిఫు లిమన్ యషా. అయితే ఖరారు ఏమిటి? నిఖరంగా ఏముంది మన దగ్గర? ముప్పై ఉంది కంపల్సరీ.
ముప్పై కంపల్సరీ.
మరి ప్రవక్త సలహా వారే అయ్యా ప్రవక్త సలహా వారేమనంటే పిసిని కొట్టు తెలుసండి.
తర్వాత అల్లా ఇష్టం.
ఎవరు పిసిని కొట్టు ఎంతో తెలుసా? నా చెప్తున్నా వినండి. కానీ ఎవడు పిసిని కొట్టు అంటే ఈగ పడిపోతుంది కదా ఛాయలో, ఆ ఈగని జుర్రేసి పారేసేవాడు. నా ఛాయ్ తాగి సరే మరీ పిసిని కొట్టు కదా సరేనా? కనుక పిసిని కొట్టులో గల అందరికన్నా పిసిని కొట్టు ఎవరు తెలుసా? ఈయన కాదు. ప్రవక్త సలహా పేరు విని దరూద్ పంపించాలని తెలిసి కూడా వచ్చి కూడా పంపించలేకపోయిన వాడు అతని పిసిని. ఎందుకంటే ముప్పై పుణ్యాలు అతనికి వస్తున్నా దాన్ని వదులుకుంటా అంటే నిజంగా పిసిని కొట్టు ఇంకా రావాలని ఆశిస్తాడు కదా, మరి అది కూడా వదులుకుంటున్నా అంటే దానికి మించిన దరిద్రం ఏముంటుంది? కనుక ప్రవక్త సల్లల్లాహు స్వయంగా చెప్పారు ఈ మాట. కనుక ఎక్కడ మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విన్న ఖుత్బాలో ఎక్కడ విన్నా మనం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పాలి సోదరు, సరేనా? కనుక ఇది ముఖ్యంగా అజాన్ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అజాన్ తర్వాత మీరు నా మీద దరూదు పంపించి ఆ తర్వాత అల్లాహుమ్మ రబ్బ హాదిహి దావతి తామతి వస్సలాతిల్ ఖాయిమతి ఆతి ముహమ్మద్ అలీ వసలతుల్ ఫజ్లతు బఅస్ మకామ ముహమ్మద్ అలీ వఅత్త అని దువా ఉంది కదా, ఈ దువా మీరు చదివారు అంటే నా కోసం మీరు మకామే మహమ్మద్ అల్లాహ్ను వేడుకున్నా అంటే వజబత్ లహు షఫాఅతి యౌమల్ ఖియామా, రేపు పలాదినాన అతని కోసం నా సిఫారసు తప్పనిసరి అయిపోతుంది, నేను సిఫారసు చేస్తాను.
దువా దువా
ఇంక ప్రవక్త సలహా సిఫారసు చేస్తే ఇంకా ఏముంది, వెళ్ళిపోవడం స్వర్గానికి. అర్థమైంది కదా? కనుక ఇది మనం గమనించాలి, సరే. ఇక తొమ్మిదో విషయానికి వచ్చింది ఏంటంటే సంపూర్ణ ధర్మస్థాయి. ఏంటి ఇది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ధర్మాన్ని అయితే బోధించారో అది పరిపూర్ణమైనది, ఏమి ఇంకా మిగులలేదు. ఎవరు కొత్తగా వచ్చి మన కొత్త విషయాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడుంది ఈ మాట? అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీన. అయిపోయింది. ఈ రోజు నేను మీకోసం మీ ధర్మాన్ని పరిపూర్ణం చేశాను, మీపై నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను, మీ జీవన సంవిధానంగా ఇస్లాంని నేను ఆమోదించి సమ్మతించాను అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్పేశాడు. కనుక ఇంకా దీనిలో హెచ్చు తగ్గులని ఏమి ఉన్నాయి, ఏదే ఏమి ఉండవు. ఇక ఏదైనా ఉన్నాయి అంటే ఆ మూలాల్ని పట్టుకొనే మనం ఇంకా హెచ్చు తగ్గులను చేసుకోగలను. మూలం లేకుండా హెచ్చు తగ్గులు చేసే యొక్క అవకాశం అనేది లేదు. కనుక ప్రళయం వరకు ఎన్ని మార్పులు ప్రపంచంలో రాగలవో అన్ని మార్పులకి అనుగుణంగా పరిష్కారాలు అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేసి ఆ మూలాల్ని తెలియజేసి వెళ్ళారు. కనుక మనం ఇది గమనించాలి. ఓకే, ఇక పదో విషయానికి వచ్చేసి అదేమిటి? ఆయన స్థాయిని గుర్తించాలి. ఆయన స్థాయిని గుర్తించండి. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్థాయి ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తర్వాత సృష్టి యావత్తులో అందరికన్నా మహోన్నత స్థాయి ఎవరిదండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. దైవ ప్రవక్తలందరికన్నా గొప్ప యొక్క స్థాయి ఎవరిదండి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి. ఈ స్థాయి మీరిచ్చారా నేనిచ్చానా అంటే లేదు, ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలాయే ఆయనకు ప్రసాదించాడు. కనుక ముక్తసరిగా సోదరులారా పది విషయాలు మీ ముందర పెట్టడం జరిగింది. మొదట ఆయన ఎడల విశ్వాసం, రెండవది విధేయత, మూడవది అనుసరణ, నాలుగవది ప్రేమ అభిమానం, ఐదవది పాపరాహిత్యం, ఆరవది దైవ దౌత్య పరిసమాప్తి, ఏడవది సమస్త లోకాల కోసం ఆయన సందేశం, ఎనిమిదవది దరూదు పంపడం ఆయన మీద, తొమ్మిదవది సంపూర్ణ స్థాయి ధర్మం, పదవది ఆయన స్థాయిని గుర్తించడం, గౌరవించడం. కనుక అల్హమ్దులిల్లాహ్ ఇవి దేనికి సంబంధించినవి? ముహమ్మదుర్రసూలుల్లాహ్ అన్నదానికి సంబంధించినవి. కనుక దీన్ని మనం తూచా తప్పకుండా ఇన్షాల్లా పాటించాలి సోదరాల.